Nizamabad municipal ఆఫీసులో ఏసీబీ సోదాలు ముగిశాయి. రెవెన్యూ అధికారి నరేందర్ ఇంట్లో సైతం ఏసీబీ తనిఖీలు నిర్వహించారు. సోదాల్లో 2.93 కోట్ల నగదు, 51 తులాల బంగారం, 2 కోట్ల ఆస్తులున్నట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. కార్పొరేషన్ రెవెన్యూ అధికారి నరేందర్ను అదుపులోకి తీసుకుంది ఏసీబీ. అక్రమ ఆస్తులు కలిగి ఉన్నారనే ఫిర్యాదుతో తెల్లవారుజాము నుంచే రెవెన్యూ అధికారి నరేందర్ ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహించింది. Nizamabad మున్సిపల్ ఆఫీసులో ఏసీబీ సోదాలు ముగిశాయి. రెవెన్యూ అధికారి నరేందర్ ఇంట్లో సైతం ఏసీబీ తనిఖీలు నిర్వహించారు. సోదాల్లో 2.93 కోట్ల నగదు, 51 తులాల బంగారం, 2 కోట్ల ఆస్తులున్నట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. కార్పొరేషన్ రెవెన్యూ అధికారి నరేందర్ను అదుపులోకి తీసుకుంది ఏసీబీ. అక్రమ ఆస్తులు కలిగి ఉన్నారనే ఫిర్యాదుతో తెల్లవారుజాము నుంచి రెవెన్యూ అధికారి నరేందర్ ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహించింది. Nizamabad మున్సిపల్ ఆఫీసులో ఏసీబీ సోదాలు ముగిశాయి. రెవెన్యూ అధికారి నరేందర్ ఇంట్లో సైతం ఏసీబీ తనిఖీలు నిర్వహించారు. ఏసీబీ తనిఖీలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి భూపతిని అడిగి తెలుసుకుందాం. భూపతి,
Nizamabad మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగి నరేందర్ ఇంట్లో కొద్దిసేపటి క్రితమే ఏసీబీ అధికారుల దాడులు ముగిశాయి. ఉదయం తెల్లవారుజామున ప్రారంభమైన ఏసీబీ అధికారుల సోదాలు సాయంత్రం వరకు కొనసాగిన పరిస్థితి నెలకొంది. అయితే ఈ ఏసీబీ సోదాల్లో భారీగా నగదు, బంగారం, ఆస్తులకు సంబంధించిన పత్రాలు, డాక్యుమెంట్లు కూడా, విలువైన పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి నెలకొంది. ఏసీబీ అధికారులు ఉదయం నుంచి సాయంత్రం వరకు సోదాలు నిర్వహించిన పరిస్థితి నెలకొంది. అశోక్ టవర్స్ లో నివాసం ఉంటున్న నరేందర్ నివాసంలో ఉదయం నుంచి ఏసీబీ అధికారులు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అక్రమాస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలతో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించిన పరిస్థితి నెలకొంది. అయితే ఏసీబీ అధికారుల దాడుల్లో నివ్వెరపోయిన నిజాలు బహిర్గతమైన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా నగదుతో పాటు బంగారం, ఆస్తులు, వివిధ పత్రాలు లభించిన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా 2,93,00,000 రూపాయల నగదుతో పాటు 51 తులాల బంగారం, అదే విధంగా 1,98,00,000కు సంబంధించిన పత్రాలు, అదే విధంగా మరికొన్ని బ్యాంకుల్లో కోటి రూపాయల విలువైన బ్యాంకు డిపాజిట్లు కూడా ఉన్నట్లు గుర్తించినారు. ఇప్పటికే 6.5 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నట్లు ఏసీబీ అధికారులు ఉదయం నుంచి సాయంత్రం వరకు అంచనా వేసిన పరిస్థితి నెలకొంది. అయితే ఓ చిరు ఉద్యోగిగా ప్రస్థానం ప్రారంభించిన నరేందర్ ప్రస్తుతం Nizamabad కార్పొరేషన్ లో రెవెన్యూ ఇన్ఛార్జిగా, సూపరింటెండెంట్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే గత కొంతకాలంగా అనేక అవినీతి ఆరోపణలు ఇతనిపై ఉన్న పరిస్థితి నెలకొంది. అయితే అవినీతి అక్రమాలు చేయడంతో అక్రమ ఆస్తులు కలిగి ఉన్నారని పలు ఫిర్యాదులు అందిన పరిస్థితి నెలకొంది. ఏసీబీ ఉన్నతాధికారులకు ఫిర్యాదులు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏసీబీ అధికారుల బృందం తనిఖీలు చేపట్టిన పరిస్థితి నెలకొంది. Nizamabad జిల్లా కేంద్రంలో అశోక టవర్స్ లో కూడా ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. అదే విధంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో కూడా వీరి బంధువులు, ముఖ్యంగా నరేందర్ సమీప బంధువులతో పాటు నరేందర్ సోదరుడు నివాసంలో కూడా ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. 17 స్థిరాస్తులకు సంబంధించిన పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా 2,93,00,000 రూపాయలతో పాటు 51 తులాల బంగారం, అదేవిధంగా బ్యాంకు డాక్యుమెంట్లు, డిపాజిట్లు లాకర్లలో లభించడంతో ఒక్కసారి ఏసీబీ అధికారులు నివ్వెరపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో ఒక్కసారి ఏసీబీ అధికారులు ఈ నోట్ల కట్లను, డబ్బులు ఎంత ఉన్నాయో లెక్క కట్టడానికి 6 మిషన్లను కూడా వినియోగించాల్సిన పరిస్థితి నెలకొంది. ఉదయం నుంచి ప్రారంభమైన ఏసీబీ సోదాలు సాయంత్రం వరకు జరిగిన పరిస్థితి నెలకొంది. కొద్దిసేపటి క్రితమే ఏసీబీ ఉన్నతాధికారి దీనికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. బ్యాంక్ సంబంధించిన లావాదేవీలు, అదేవిధంగా డిపాజిట్లు, లాకర్లలో ఉన్న వివరాలను కూడా ఏసీబీ అధికారులు లెక్క కట్టిన పరిస్థితి నెలకొంది. అయితే నరేందర్ ను అదుపులో తీసుకొని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఏసీబీ అధికారులు చెప్తున్నారు. ఏసీబీ రాష్ట్ర ప్రధాన కార్యాలయానికి వచ్చిన ఫిర్యాదు మేరకు దీని విచారణ జరిపి అందులో భాగంగానే ఈ రోజు ఏసీబీ అధికారులు Nizamabad జిల్లా కేంద్రంలో పాటు వీరి సమీప బంధువులకు సంబంధించిన ఇళ్లలో, అదేవిధంగా వీరి ఆస్తులు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయనే కోణంలో కూడా ఏసీబీ అధికారులు విచారణ జరుపుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇంట్లోనే 2,93,00,000 కోట్ల నగదు రూపాయలతో పాటు 1,10,00,000 బ్యాంకు బ్యాలెన్స్ ను కూడా ఉన్నట్లు గుర్తించారు. అదేవిధంగా నరేందర్, అతని భార్య, అతని తల్లికి సంబంధించిన బ్యాంకు లావాదేవీలను, లాకర్లను కూడా లెక్కిస్తున్న పరిస్థితి నెలకొంది. 51 తులాల బంగారము, 17 స్థిరాస్తులకు సంబంధించిన 1,98,00,000 రూపాయలు ఉన్నట్లు అంచనా వేస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం 6.5 కోట్లకు పైగా ఈ విలువ గల బంగారు నగలు, అదేవిధంగా నగదుతో పాటు ఇతర డాక్యుమెంట్లను కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి నెలకొంది. Nizamabad మున్సిపల్ సూపరింటెండెంట్ గా కొనసాగుతున్న నరేందర్ అనేక అక్రమ ఆస్తులు కూడబెట్టుకున్నారనే ఆరోపణలు ఉన్న పరిస్థితి నెలకొంది. అయితే ఒక్కసారి Nizamabad జిల్లా కేంద్రంలో ఏసీబీ దాడులతో కార్పొరేషన్ సిబ్బందిలో కలవరం మొదలైంది. అదేవిధంగా ఒకేసారి ఇంత పెద్ద మొత్తంలో ఆస్తులు బహిర్గతం కావడం, అదేవిధంగా ఆస్తులు బయటకు రావడం, అక్రమాలకు పాల్పడ్డారని ఫిర్యాదుల నేపథ్యంలో నరేందర్ ఇంటిపై దాడులు చేయడం, వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. వీరి అత్తగారిల్లైన నిర్మల్లో కూడా సోదాలు కూడా ఏసీబీ నిర్వహించినట్లు చెప్తున్న పరిస్థితి నెలకొంది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలను త్వరలోనే వెల్లడిస్తాం. ఇప్పటికే 6 కోట్లకు పైగా ఉన్నట్లు కూడా అధికారులు వెల్లడించిన పరిస్థితి నెలకొంది. ఏసీబీ అధికారులు ఇప్పటికే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నివ్వెరపోయిన నిజాలు బహిర్గతం కావడంతో ఒక్కసారి Nizamabad కార్పొరేషన్ ఉలిక్కి పడిందని చెప్పుకోవచ్చు. Shweta.
Right Bhupathi, thank you. Nizamabad municipal ఆఫీస్లో ఏసీబీ సోదాలు ముగిశాయి. రెవెన్యూ అధికారి నరేందర్ ఇంట్లో సైతం ఏసీబీ తనిఖీలు నిర్వహించారు. సోదాల్లో 2.93 కోట్ల నగదు, 51 తులాల బంగారం, 2 కోట్ల ఆస్తులున్నట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అడిగి తెలుసుకుందాం ఫోన్ లైన్ ద్వారా. అమరేందర్,
తెలంగాణ ఏసీబీ అధికారులు అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. ఇప్పటికే ఆదాయాన్ని మించి, అంటే వాళ్ళు డ్యూటీ పీరియడ్ కి సంబంధించి ఆదాయాన్ని వాళ్ళకు ఎంత సమకూరింది, అందులో జీవిత సంబంధించి ఖర్చులు మిగిలిన ఖర్చులు ఒకవైపు లెక్క పెట్టడం పాటు మరోవైపు ఆదాయాన్ని మించిన ఆస్తులను ఒకవైపు లెక్క కట్టేందుకు తెలంగాణ ఏసీబీ రంగం సిద్ధం చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దీనికి సంబంధించిన కొంతమంది అవినీతి అధికారుల చిట్టాను రెడీ చేసుకుంది. ఇందులో భాగంగానే వరుసగా ఆదాయం మించిన ఆస్తుల కేసులో చాలా మంది ప్రభుత్వ అధికారులను, ఉన్నతాధికారులను కూడా అదుపులోకి తీసుకొని ఒకవైపు వాళ్ళ ఆస్తుల చిట్టాను బయట పెడుతుంది. గతంలో ఉమామహేశ్వరరావు విషయంలోనూ ఏసీబీ అతను సిసిఎస్ లో ఉన్న సమయంలో చాలా కోట్ల రూపాయల విలువైన ల్యాండ్ల వ్యవహారంలో చాలా డబ్బులు కాజేశాడన్న కోణంలో ఇప్పటికే అతనికి సంబంధించిన కోట్లాది రూపాయల ఆస్తులను ఇప్పటికే డబ్బులు కూడా సీజ్ చేసిన నేపథ్యంలో అతని ఇంట్లో తనిఖీలు చేసినప్పుడు బంగారు ఆభరణాలు కూడా దొరికాయి. ఇలా చాలా మంది అధికారుల మీద ఇప్పటికే ఏసీబీ సీతకన్ను వేసిందని చెప్పుకోవచ్చు. అయితే Nizamabad మున్సిపల్ కార్యాలయంలో ఇవాళ ఒక అవినీతి తిమింగలం అనేది బయటపడింది. మున్సిపల్ కార్యాలయానికి సంబంధించి ఆదాయం మించి ఆస్తుల కేసు సంబంధించి ఇవాళ ఉదయం తెల్లవారుజాము నుంచే Nizamabad మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. సూపరింటెండెంట్ అయినటువంటి రెవెన్యూ ఆఫీసర్ దాసరి నరేందర్ పై ప్రస్తుతం సోదాలు అయితే కొనసాగుతున్నాయి. నరేందర్ ఇంటితో పాటు కార్యాలయం, బంధువుల ఇళ్లలో కూడా సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. నరేందర్ అతని పుట్టిన ఊరైనటువంటి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అతని సన్నిహితుల ఇండ్లు, సోదరి ఇండ్లుతో పాటు ఆ బంధువులు భార్యతో పాటు వాళ్ళ పుట్టిన ఏదైతే వాళ్ళ అత్తగారి ఇంట్లో కూడా ప్రస్తుతం ఏసీబీ అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ ఏసీబీ సోదాలో ఇప్పటి వరకు 2,93,81,3,000 మనీ కూడా పట్టుబడింది. పూర్తిగా మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. hmtv exclusive గా అందిస్తుంది. ఈ కుప్పలు కుప్పలుగా పేరుకుపోయిన డబ్బును మొత్తం కూడా ఏసీబీ అధికారులు ప్రస్తుతం 2,93,00,000 డబ్బును కూడా ఏసీబీ అధికారులు సీజ్ చేశారు. నరేందర్ బ్యాంకు ఖాతాలను కూడా పరిశీలించారు. ఇందులో నివ్వురపోయే నిజాలు కూడా బయటపడ్డాయి. అతని బ్యాంక్ ఖాతాలో 1,10,00,000 బ్యాలెన్స్ ను గుర్తించారు. వీటిని కూడా ఏసీబీ అధికారులు ఫ్రీజ్ చేశారు. మరోవైపు అతను ఏదైతే అక్రమంగా సంపాదించినటువంటి ఆ బంగారు ఆభరణాలు కావచ్చు, అరకిలో పైగా కూడా పట్టుబడ్డాయి. ఇదే కాకుండా 17కు పైగా స్థిరాస్తులను కూడా గుర్తించారు. వీటి ఆస్తి పత్రాలను కూడా ప్రస్తుతం ఏసీబీ అధికారులు స్వాధీనపరుచుకున్నారు. మొత్తం ఇతని అక్రమ ఆస్తుల ఆదాయం మొత్తం కూడా 6,07,00,000 విలువగా కూడా ఉంటుందని కూడా ఏసీబీ అధికారులు అయితే గుర్తించారు. స్థిరాస్తులకు సంబంధించి కూడా ఇంకా డాక్యుమెంట్స్ బయటపడే అవకాశం ఉన్నట్టుగా ఏసీబీ అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నరేందర్ ఇంటితో పాటు అతని ఆఫీసు, బంధువుల ఇళ్లలో కూడా ఇంకా సోదాలు అయితే కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అక్రమాస్తులకు సంబంధించి కూడా ఏసీబీ అధికారులు గత నెల రోజుల నుంచి కూడా వేగవంతం చేశారు. అక్రమ ఆస్తుల కేసులో ఎవరైతే దీనికి సంబంధించి ఫిర్యాదులు అందాయో ఫిర్యాదులు అందిన వాటిపై కూడా ఒకవైపు పరిశీలిస్తూ నిజ నిర్ధారణ చేసుకున్న తర్వాత ఏసీబీ అధికారులు ఆ ప్రభుత్వ ఉన్నతాధికారుల మీద దాడులు నిర్వహిస్తూ ఇలా ఆదాయం మించిన ఆస్తులను లెక్క పెట్టడంతో పాటు వారిపైన కేసు కూడా నమోదు చేస్తున్నారు. అయితే నరేందర్ అధికారిగా ఉన్న సమయంలో భారీ మొత్తంలో అక్రమార్జన ధ్యేయంగా పూర్తిగా సంపాదించుకున్నట్టుగా తెలుస్తుంది. మున్సిపల్ కార్యాలయంలో అతను విధులు నిర్వహిస్తున్న క్రమంలో బిల్డింగ్ పర్మిషన్ కావచ్చు, ఆదాయ పన్నుకు సంబంధించి కూడా భారీ మొత్తంలో అవకతవకలు జరిగినట్టుగా ఏదైతే ఏసీబీ అధికారులు గుర్తించారు.
Right,
పలు రికార్డ్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతానికి ఆ నరేందర్ కు సంబంధించి అతని బంధువుల ఇళ్లలో కూడా ఆస్తి పత్రాలు కూడా లభ్యమవుతున్నట్టుగా తెలుస్తుంది.
okay,
అయితే భారీ మొత్తంలో కోట్లలో అతని దగ్గర డబ్బులు దొరకడంతో ఆస్తులు కూడా స్థిరాస్తులు కూడా దొరకడంతో వాటిపైన కూడా విచారిస్తున్నారు. మరోవైపు అతని వాట్సాప్ డాటా ఎవరెవరు కాంటాక్ట్ లో ఉన్నారు, రాజకీయ ప్రముఖులు ఎవరైనా ఉన్నారా, ఈ అక్రమాస్తులు కూడబెట్టుకోవడానికి ఎవరు ప్రోత్సహించిన వారు, వీరందరికి సంబంధించి కూడా ఒకవైపు ఏసీబీ అధికారులు అతని పైన కేసు నమోదు చేసుకుని ఏదైతే అక్రమాస్తుల కేసులో అతన్ని రిమాండ్ కూడా తరలించనున్నారు.
right,
ఈ కేసులో ఇంకా విచారణ కొనసాగుతుందని కూడా ఏసీబీ అధికారులు అయితే చెప్తున్నారు. అక్రమార్జనగా సంపాదించిన ఏదైతే ప్రభుత్వ ఉన్నత అధికారులు ఎవరైతే ఉంటారో వారందరిపై కూడా ఇలాంటి చర్యలే ఉంటాయి. అక్రమంగా సంపాదించడం కాకుండా ప్రజల మీద దోపిడీ చేస్తున్న వారిపై పూర్తిస్థాయిలో ఏసీబీ అధికారుల నిఘా ఉందంటూ కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు గతంలో కూడా ప్రకటించారు. ఇంకా ఇలాంటి దాడులు కొనసాగుతూనే ఉంటాయి. ప్రస్తుతానికైతే మున్సిపల్ సంబంధించి బిల్డింగ్ పర్మిషన్లు, ఆదాయ పన్నుకు సంబంధించి అవకతవకలు జరగడం వారికి
Right Amarender, thank you.
ACB చేయడం జరిగింది.
కొద్ది కిందికి
సివి ఆనంద్ సార్ సమాచారం మరియు అధికారుల ఆదేశానుసారం ఇక్కడ నరేందర్ మున్సిపల్లో పనిచేస్తున్నట్టుగా అక్రమ ఆస్తులు ఉన్నట్టుగా సమాచారం అందింది.
కృష్ణ కిందికి.
దాన్ని అందుకున్న మేము ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రైడ్లో సుమారుగా దాదాపు 2,93.5 లక్షలు నెట్ క్యాష్తో పాటు 51 తులాల బంగారము మరియు దాదాపుగా 2 కోట్లకు సంబంధించిన ప్రాపర్టీసు, అది కాకుండా 1,10,00,000కు సంబంధించిన బ్యాంక్ డిపాజిట్స్ను ఇక్కడ సీజ్ చేయడం జరుగుతూ ఉంది. సో మేము ఏసీబీలో నమోదు చేసి నరేందర్ ఎవరైతే ఉన్నారో అతను విచారించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.